పరిశుద్ధమైన ఆదివారం కనుక మనం ఏం చేయాలంటే దానిని పరిశుద్ధంగా ఆచరించాలి. ఒకసారి మనం చూసుకుందాం. నిర్గమకాండం నిర్గమకాండం ఇరవై అధ్యాయం ఎనిమిదో వచనం ఒకసారి చదువుతారా? విశ్రాంతి దినమున పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము. హల్లెలూయా. విశ్రాంతి దినం ఎలా ఆచరించాలండి? పరిశుద్ధముగా ఆచరించాలి. మరి ఎంతమంది పరిశుద్ధంగా ఆచరిస్తున్నారు? సమయానికి ఎంతమంది మందిరానికి వస్తున్నారు? ఈ ఈ సంఘంలో నేను చూసింది ఏంటంటే, నేను రెండు వారాలు వచ్చాను ఈ మందిరానికి. పాస్టమ్ గారే ఇది కడుక్కోవాలి, పాస్టమ్ గారే మాపులు పెట్టుకోవాలి, పాస్టమ్ గారే కుర్చీలు సర్దిన కుర్చీలు తెచ్చుకోవాలి, పాస్టమ్ గారు వేసుకోవాలి. మరి విశ్వాసులంతా ఏం చేస్తున్నారు? టైంకి వచ్చి కూర్చుంటున్నారు, ప్రార్థన అవ్వగానే వెళ్ళిపోతున్నారు. విశ్వాసుల పని అది. సేవకురాలు చేసేది సేవకురాలు చేయాలి, విశ్వాసులు చేసేది విశ్వాసులు చేయాలి. అవునా కాదా? హల్లెలూయా, హల్లెలూయా. సేవకురాలు ఏం చేస్తారంటే విశ్వాసుల కోసం ప్రార్థిస్తారు, అదొక్కటే వారి పని. విశ్వాసులు ఏం చేయాలి? మందిరానికి ముందుగా వచ్చి క్లీన్ చేసుకోవాలి, కుర్చీలన్నీ వేసుకోవాలి, మందిరంలో ఏదుందో ఏది లేదో అన్నీ చూసుకోవాలి. నేను చూసింది ఏంటంటే రెండు వారాలు కూడా సేవకురాలే చేశారు. ఇక నుంచి అలా చేయకండి. సేవకురాల మీద పెట్టిన బాధ్యత సేవకురాలదే, విశ్వాసుల మీద పెట్టిన బాధ్యత విశ్వాసులదే. ఎవరి పని వారే చేయాలి. విశ్రాంతి దినాన్ని ఎలా ఆచరించాలని చెప్తున్నారు దేవుడు? పరిశుద్ధముగా ఆచరించాలి. ఇంకను మనం చూసుకుందాం. ఆరు దినములు నీవు కష్టపడి నీ పని అంతయు చేయవలెను. ఏడవ దినమున నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినము. దానిలో నీవైనను నీ కుమారుడైనను నీ కుమార్తె అయినను నీ దాసుడైనను నీ దాసి అయినను నీ పశువైనను నీ ఇండ్లలోనున్న పరదేశి అయినను ఏ పనియు చేయకూడదు. హల్లెలూయా. ఇంట్లో పనులన్నీ చక్కబెట్టుకుని వస్తున్నాను అన్న వాళ్ళు స్తోత్రం చెప్తారా? మరి బైబిల్ ఏ వాగ్దానం సెలవిస్తుంది? ఆదివారం రోజు ఏ పని కూడా చేయకూడదు, పరిశుద్ధముగా ఆచరించాలి. ఇంట్లో పనులన్నీ చక్కబెట్టుకుని వస్తున్నారు, మరి మందిరంలో పనులు ఎవరు చేస్తున్నారు? సేవకురాలతో చేపిస్తున్నారు. అవునా కాదా? సేవకురాలి పనులు చేయొచ్చా అని బైబిల్లో వాగ్దానం సెలవిచ్చి ఉన్నాడా దేవుడు? లేదు కదా. నీ పని అయినను నీ దాసి అయినా కూడా నీ పని చేయకూడదు, నీ పశువునైనా కూడా నీవు ఆ రోజు చూసుకోనకూడదు అని చెప్పేసి వాగ్దానం సెలవిస్తుంది. నా కుటుంబం అంతా ఈ రోజు మందిరంలో ఉన్న వాళ్ళు ఉన్నాము అన్న వాళ్ళు స్తోత్రం చెప్పండి.
కుటుంబం అంతా వచ్చారా? తండ్రి వస్తే తల్లి రాదు, తల్లి వస్తే కూతురు రాదు, కూతురు వస్తే తండ్రి రాడు. అవునా కాదా? కుటుంబం అంతా కూడా కలిసి దేవుణ్ణి స్తుతించాలి. దావీదు ఏం సెలవిస్తున్నారంటే, నా కుటుంబం నిత్యము నీ సన్నిధి ఉండునట్టుగా దానిని ఆశీర్వదించు అని చెప్పేసి దావీదు చెప్తూ ఉన్నారు. ఆ మాట కూడా ఒకసారి మనం చూసుకుందాం. రెండవ సమూయేలు ఏడో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. దయచేసి నీ దాసుడనైనా నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. హల్లెలూయా. దావీదు ఏం సెలవిస్తున్నారండి? నిత్యము నా సన్ నీ సన్నిధిని నా కుటుంబం ఉండునట్లుగా దానిని ఆశీర్వదించమన్నారు. మరి మీలో మీ కుటుంబం అంతా కలిసి వచ్చిన వారు ఎవరైనా ఉన్నారా? తల్లిదండ్రులు వస్తే పిల్లలు రావట్లేదు, పిల్లలు వస్తే తల్లిదండ్రులు రావట్లేదు. మనం అలా ఉండకుండా మనం ఏం చేయాలంటే వచ్చే వారం నుంచి అయినా సరే కుటుంబంతో కలిసి దేవుని మందిరానికి రావాలి. పిల్లలు ఏం చేస్తారు? ఇంటి దగ్గర వదిలేస్తే వాళ్ళ ఇష్టం వచ్చిన పనులు వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళని అలా వదిలేయకుండా బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పించుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఆ త్రోవను వారికి నేర్పించాలి. అది నేర్పించాలంటే మనం ఇప్పటి నుంచే వాళ్ళ సన్నిధిలో పెంచాలి. అలా పెంచినట్లయితే వారు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారు. మనం ఎప్పుడైతే విశ్రాంతి దినాన్ని పరిశుద్ధముగా ఆచరించామో అప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు. ఒక్క దినం గడిపితే ఆయన ఆయన సన్నిధిలో వెయ్యి దినాలు గడిపినట్టు అని చెప్పేసి ఆయన వాగ్దానం సెలవిస్తుంది. కాబట్టి మనం ఎప్పుడైతే పరిశుద్ధంగా ఆచరించామో అప్పుడు దేవుడు ఈ వాగ్దానం సెలవిస్తున్నారు. మత్తయి సువార్త చూసుకుందాం. మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. హల్లెలూయా, హల్లెలూయా. మిగతా వాళ్ళు ఎవరు రెండు చేతులు తెచ్చుకోలేదండి? రెండు చేతులు తెచ్చుకున్నాను అన్న వాళ్ళ హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. దేవుడు ఏం చేస్తారండి? ఆరు దినాలు కష్టపడి ఏడవ రోజు మందిరానికి రమ్మని చెప్పేసి దేవుని వాగ్దానం మనం చదువుకున్నాం. అలా ఆరు దినాలు కష్టపడి ప్రయాసముతో ఎవరైతే మందిరానికి వచ్చారో వారికి విశ్రాంతిని దేవుడు ఇస్తానని చెప్పేసి సెలవిస్తున్నారు. కాబట్టి మనం ఏం చేయాలంటే మనకి విశ్రాంతి కావాలన్నా, ఆశీర్వాదం కావాలన్నా, మన జీవితంలో ఆనందం కావాలన్నా, ఏం కావాలన్నా కూడా మనం ఏం చేయాలంటే విశ్రాంతి దినాన్ని పరిశుద్ధముగా ఆచరించాలి. మన కుటుంబ సమేతముతో మందిరానికి రావాలి. అలాగనే విశ్వాసులు చేసేవి విశ్వాసులు చేయాలి, సేవకులు చేసేవి సేవకులు చేయాలి. సౌండ్ సిస్టమ్ ఏమో మావి గారు మొత్తం అదంతా చూసుకొని ఆయనే పెట్టుకుంటున్నారు. ఇదంతా ఈ అత్తయ్య గారే క్లీన్ చేసుకుంటున్నారు. అలా కాకుండా విశ్వాసుల పనులు ఏవైతే ఉన్నాయో అవి విశ్వాసులు చేస్తూ సేవకులకి సహాయకులుగా ఉంటూ ఎప్పుడైతే ఉన్నారో దేవుడు అప్పుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. అలా కూడా మీరు అందరూ ఆశీర్వదింపబడాలని నేను కోరుకుంటూ ఇచ్చిన వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.